meena rashi. ఈ meena rashi, మీనము అంటే చేప అని అర్థం. అంటే ఏంటి, చేప దొరుకుద్దా చేతికి? దొరకదు, అంటే చేప జారిపోద్ది. అలాగే ఈ meena rashi వాళ్ళు మనకి ఎవరికి కూడా అందుబాటులోకి రారు, అంతు బట్టరు వాళ్ళ మనస్తత్వం. అంటే హెల్ప్ చేస్తారు మనకి, మంచి మనస్తత్వం కలిగి ఉంటారు, కానీ జారిపోతారు. మనం పట్టుకుందాం అనుకుంటే మాత్రం దొరకరు అనమాట. అసలు వాళ్ళ భార్యలకే దొరకరు, వాళ్ళు పక్కనే ఉంటారు, భార్య వాళ్ళకే దొరకరు. కాబట్టి వాళ్ళు దొరకాలనుకున్నప్పుడు దొరుకుతారనమాట. కాబట్టి ఈ యొక్క meena rashi వారి యొక్క లక్కీ నెంబర్ మనం చూసుకుంటే గురుడి యొక్క ఇల్లు కాబట్టి మూడు. అలాగే లక్కీ కలర్ వచ్చేసరికి గోల్డెన్ కలరు. అలాగే మనకి లక్కీ డైరెక్షన్ వచ్చేసరికి చక్కగా ఈశాన్యము. లక్కీ వారం వచ్చేసరికి గురువారము. ఈ విధంగా ఈ యొక్క meena rashi వారి యొక్క లక్షణాలు ఉంటాయి. కాబట్టి ముందు మనిషి చాలా ధైర్యస్తులు, డేర్ అండ్ డాషింగ్గా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. కొంచెం పరస్త్రీ పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళకి పని విషయంలో దగ్గరికి వచ్చేసరికి చాలా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. సీరియస్గా వర్క్ చేస్తారు ఏ పని చేసినా సరే. కాకపోతే వీళ్ళకు ఉన్నటువంటి లోపం ఏమిటంటే మనకి పని దొరికేదాకా వీళ్ళకి కొంచెం పని అనేటటువంటిది దొరకాలి. అప్పటి వరకు కొంచెం పాపం పని దొరకలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఆ పని ఎలా చేజిక్కించుకోవాలో వాళ్ళకి అర్థం కాదనమాట. వన్స్ వాళ్ళు కనుక ఆ పనిలో కనుక దూరినట్లయితే మరి వీళ్ళు ఏం చేస్తారు, సూపర్ సక్సెస్ అవుతారనమాట. కాబట్టి ఈ యొక్క meena rashi అనేటటువంటి వాళ్ళ కళ్ళు చాలా అందమైన కళ్ళు ఉంటాయి. అందుకే మధుర మీనాక్షి, మీనము అంటే చేప, అక్షి అంటే కళ్ళు, మీనాక్షి అంటే చేప వంటి సుందరమైనటువంటి కనులున్నటువంటి దాన అని అర్థం అన్నమాట. వీళ్ళలో విపరీతమైనటువంటి పట్టుదల ఉంటుంది. అయితే కొంతమందిలో వీళ్ళల్లో ఆర్గ్యుమెంటేషన్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ తల్లిదండ్రులని కానీ ఏదే ఎవరు చెప్పినా సరే, వాళ్ళ బంధువర్గంలో కానీ స్నేహితుల్లో కానీ ఎవరు చెప్పినా సరే నిష్పక్షపాతంగా ఒక చక్కగా ఉంటుందన్నమాట. ఆయన చెప్పదలుచుకున్నది చెప్తారంతే. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క meena rashi వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండవు. మొదటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి డబ్బులు ఉంటాయి. మరి లేబర్ ఏం కాదు, మరీ పూర్తిగా ధనహీనులు ఏం కాదు. మరి ఆ విధంగమైనటువంటి పేదరికమైనటువంటి పరిస్థితి నుంచి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ అనేకమైనటువంటి జనం ఎవరు కూడా ఎక్కలేనటువంటి మెట్లని వీళ్ళు అధిరోహిస్తారనమాట. కాబట్టి meena rashi వాళ్ళకి ఎక్కువగా స్త్రీ సంతానము అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఈ meena rashi వారికి మనము చక్కగా ఏం వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అంటే ఈ యొక్క స్వీట్ షాపు, ఆ తర్వాత శనగలు, శనగల షాపు అంటే పల్సెస్ అన్నమాట, అంటే నవధాన్యాలు, ఇలాంటివన్నీ కూడా మనము పెట్టుకుంటే మనకి చక్కగా గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది meena rashi వాళ్ళకు వస్తుంది. అయితే ఈ meena rashi వాళ్ళకి శుక్రబలం అధికంగా ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ ఎక్కడ సినిమాలు ఉంటాయో ఆ సినిమాలు చూసి పారేసి వచ్చేయడము, ఆ విధంగా ఏదో ఒక రకమైనటువంటి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఏదో ఒక అభిరుచి కలిగి ఉండడము, వాళ్ళు ముందుకు దూసుకొని వెళ్ళడం అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఈ meena rashi వాళ్ళు కొంచెం మనకి వాళ్ళ అందరినీ గుడ్డిగా నమ్ముతారనమాట. అయితే ఒకవేళ కనుక వీళ్ళకి విశ్వాసం పోయిందనుకోండి, ఇంకా వాళ్ళతో స్నేహం చేయరు వీళ్ళు. అండ్ సాధారణంగా ధైర్యస్తులు వీళ్ళు. కాకపోతే అవతల వాళ్ళు కనుక వీళ్ళు మరి గట్టి వాళ్ళు అయితే కనుక కొంచెం భయపడి మాట్లాడకుండా ఉంటారు, ఫైట్ చేసినప్పటికీ కూడా ఇంకా ఎలాగో ఎందుకు వేస్ట్ అనేటటువంటిది. అలా ఆ కనీస స్పృహ అనేటటువంటిది ఈ యొక్క meena rashi వాళ్ళకి వస్తుంది. ఇక meena rashi వాళ్ళ వివాహాలు ఎలా అవుతాయంటే బ్రహ్మాండంగా వీళ్ళకి meena rashi వాళ్ళకి వివాహాలు అవడం జరుగుతుంది ఆషాఢ మాసంలో కూడా. మరి అలాగే ఈ యొక్క meena rashi వాళ్ళకి బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే చాలా ఎక్కువ ఆనందం అన్నమాట. వీళ్ళు అనుకున్నది ఏదైనా సరే వీళ్ళు సాధించుకొని తమకంటూ ఉన్నది సాధించుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ meena rashi వాళ్ళు ఏం వ్యాపారాలు చేయాలండి అని అంటే మనకి ఈ ఐరన్ బిజినెస్లు meena rashi వాళ్ళు, తర్వాత అపరాలు అంటాం మనం, అంటే నవధాన్యాలతో పాటు మా ఈ యొక్క కందులు ఇలాంటి నవధాన్యాలు ఉంటాయి కదా అలాగనమాట. అవన్నీ కూడా అపరధాన్యాలు అంటే అపర కర్మకు సరిపడేటటువంటి ఈ యొక్క అన్నీ కూడా మనకి మేలు చేస్తాయి వీళ్ళకి. ఎలాంటి వ్యాపారాలు వీళ్ళు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ meena rashi వారికి మనకి గురుడు అధిపతి కాబట్టి మనం ఏం చేయాలండి అంటే గురు మనకి చక్కగా గురువుని బృహస్పతిని పూజ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న రెమెడీస్తో వీళ్ళు ఈ meena rashi వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు. వీళ్ళు పెట్టుకున్నటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి, చక్కగా ముందుకు తీసుకొని వెళ్తారన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క meena rashi మహిళల దగ్గరికి వచ్చేసరికి పాపం ఆ meena rashi మహిళలు చాలా బాధలతో ఉంటారన్నమాట. ఎందుకంటే పాపం ఉద్యోగం మానలేరు, వాళ్ళ ఈయన బాస్కు చెప్పాము మనం, వాళ్ళు కూడా ఏమనలేదు. మరి అనుకున్నదంతా కూడా సాధించేదాకా ఈ యొక్క మీన మీన రాశి వాళ్ళకి అందరికీ కూడా నిద్ర పట్టదనమాట. కాబట్టి అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్లో కూడా ఈ మీనరాశి వారు సక్సెస్ అవుతారు అని చెప్పి మనం నిరాటంగా నిరాఘాటంగా మనం చెప్పొచ్చు అనమాట. అలాగే ఈ యొక్క మీనరాశి మగవాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు ఏం చేయాలండి? మగవాళ్ళు వాళ్ళ అత్తని మామని కూడా చక్కగా ధైర్యంగా నమస్కారాలు పెట్టడం, వాళ్ళకి వినయ విధేయతలతో ఉండడం, వాళ్ళ మనసులు దోచుకోవాలి. అంతేగాని మేము బాగా చదువుకున్నాం, మీరేం చదివారు, అది ఇది అని సొంత పిల్లలు అనేటటువంటి కాలంలో అత్తగారిని మామగారిని అంటే వాళ్ళు దాన్ని చాలా సీరియస్గా తీసుకొని చాలా పాపం బాధపడడానికి అవకాశాలు ఉంటాయి.